Welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఈ తోటకూర బాగా నీట్గా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి పొట్టు తీసి మంచిగా కచ్చపచ్చగా ఇలా నలగొట్టి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు నేను జీలకర్ర వేస్తున్నాను. ఆవాలు వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే తోటకూరలో ఆవాలు అంత బాగుండవు టేస్టు. జీలకర్ర మాత్రమే వేస్తున్నా. ఇందులో నేను ఇంకా వేరే పచ్చిమిర్చి కానీ ఏం యూస్ చేయట్లేదు, కారం కూడా యూస్ చేయట్లేదు. ఓన్లీ ఎండు మిరపకాయలతో చేస్తున్నాను అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం, అద్దరిపోద్ది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇది మా నాయనమ్మ చేసిన పద్ధతి అన్నమాట. ఇది బాగా ఫ్రై చేసుకొని ఇందులో మనము ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. ఇది ఫ్రై కావాలి ఫ్రెండ్స్ బాగా. చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం ఇందాక కచ్చా పెచ్చాగా నలగొట్టుకున్న ఈ వెల్లుల్లిని వేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే ఆ వెల్లుల్లి ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో మనము కర్రీకి సరిపడా పసుపు అయితే వేసుకుందాం. ఆ తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, అది ఇందులో వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఇదైతే బాగా కలిపేసుకున్నాము. ఇందులో ఉప్పు కూడా వేసేసుకున్నాం ఇక్కడే, సరిపోతుంది. ఎందుకంటే మనము కారం అనేది వేయట్లేదు కాబట్టి ఓన్లీ ఎండుమిరపకాయలతో చేస్తున్నాం కాబట్టి తక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక 3 కట్టలు తీసుకున్నాను తోటకూర. ఇది పెద్ద ఆకులు, చిన్న ఆకులు కాదనమాట. చాలా బాగుంటుంది. ఇంకా మూత పెట్టేసుకొని మగ్గించుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, మన తోటకూర అయితే ఫ్రై రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. బాగా ఫ్రై అయిపోయింది అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా హెల్త్కి కూడా మంచిది ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్.